అందరికీ నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజు ఐదవ రోజు అండి. nimajjanam చేస్తున్నాము. అందుకని ఉద్వాసన పలికం పొద్దున్నే ధూపదీపాలు నైవేద్యాలు అన్నీ సమర్పించి దీపారాధన కొండెక్కిన తర్వాత పర్తినంతా విడిగా పడేస్తున్నామండి. విడిగా nimajjanam చేసి విగ్రహాన్ని మాత్రం ఇంట్లో nimajjanam చేయడానికి తయారీ చేస్తున్నాము. ముందుగా ఇల్లంతా శుభ్రపరచుకుని ముగ్గు వేసుకుని దానిపైన అక్షతలు, పసుపు, కుంకుమ, గంధం అన్నీ వేసి నీళ్లు అన్నీ ముందుగా అరేంజ్ చేసుకోవాలండి. అరేంజ్ చేసుకున్న తర్వాత సాయంకాలం నాలుగు గంటల దగ్గర నుండి ఆరు గంటల లోపల మనం nimajjanam చేసుకోవచ్చు.
ముందుగా మనం పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, పుష్పం వేసి గంగాజలం అండి ఇది. ఫస్ట్గా గంగాజలాన్ని గంగాజలాన్ని వేసుకుని ఇప్పుడు నీళ్లు పోసుకుందామండి.
जय बोलो गणेश महाराज की जय। जय बोलो गणेश महाराज की जय।
గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా మోరియా, మంగళమూర్తి మోరియా,
मोरया मोरया।
జై గణేష్ మహారాజ్ కి జై.
One time, two times, and last time, three times. Now make it sleep. Make it sleep. I J.
Ganesh Maharaj కి జై.
The Ganesh Maharaj ki fall.
Now I can wait.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక్కడ పదిహేను నిమిషాల్లో మొత్తం అంతా మట్టి వినాయకుడు కరిగిపోయాడండి. మొక్కలకి, తులసి మొక్కకి కాకుండా మిగతా మొక్కలకి లో లేదా స్పెషల్ కుండీలో ఈ నీళ్ళనంతా వేసేసుకోవాలి. పత్రిని మాత్రం నేను విడిగా nimajjanam నీళ్ళల్లో కానీ చెట్ల కింద ఎరువుగా కింద వాటాన్ని కానీ వేస్తానండి. ఇక పూలు అన్ని పూలు అవన్నీ కూడా వేయచ్చు. పళ్ళు అన్నీ మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. మా నిమజ్జన కార్యక్రమం పూర్తయిందండి. చాలా బాధగా ఉంది. వెళ్ళిరా గణపయ్య, మళ్ళీ వచ్చే సంవత్సరం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. స్వస్తి.